హలో, నేను సిఎస్ రావు. ప్రవీణ్ పగడాల పాస్టర్, వివాదరహితుడు, అందరితోటి సౌమ్యంగా మాట్లాడేటువంటి పాస్టర్. ఆయన అంతర్జాతీయ ప్రసంగికుడు. ఆయన రోడ్డు ప్రమాదంలో మరణించారు. అయితే అది రోడ్డు ప్రమాదం కాదు, ఎవరో కావాలని ఉద్దేశపూర్వకంగా రెక్కి నిర్వహించి అతన్ని మర్డర్ చేశారు అనేటువంటి ఒక వాదన బయటకు వస్తుంది. దీంట్లో నిజముందా అంటే ఆల్రెడీ పది ప్రశ్నలతో కూడినటువంటి, పది అనుమానాలతో కూడినటువంటి ఒక వీడియో కూడా నేను చేశాను. దాని మీద చాలామంది రియాక్ట్ అయ్యారు. కింద తన అభిప్రాయాల్ని పెడుతూ కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్లో చాలామంది వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం ఏంటంటే, పొలిటికల్ కోణం ఉందా దీంట్లో అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ వాళ్ళు కామెంట్స్ పెట్టడం జరిగింది. అయితే అసలు ఇది మర్డరా లేదంటే రోడ్డు ప్రమాదమా అనే దానికి ముందు ఒక కంక్లూజన్కి వచ్చి తర్వాత దీని వెనుక పొలిటికల్ కోణం ఏమైనా ఉంటుందా అనే దాని మీద నేను మీకు విశ్లేషణ అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. వాస్తవంగా ప్రమాదం జరిగింది రాజానగరం కాన్స్టిట్యున్సీ, తూర్పుగోదావరి జిల్లా. అక్కడికి ఆయన చేరుకోవడానికి కొవ్వూరు టోల్ ప్లాజాను దాటి వెళ్ళాలి. ఆ కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర సీసీ కెమెరా ఫుటేజ్ని పోలీసులు చెక్ చేశారు. ఆ ఫుటేజ్లో ప్రవీణ్ వేసుకెళ్ళినటువంటి మోటార్ బైకు హెడ్లైట్ పగిలింది. మరి అప్పటికే ఏదైనా ఘర్షణ జరిగిందా, ఎవరైనా అతని మీద దాడి చేశారా అనేటువంటి అనుమానాలతో పాటు, ఒకవేళ ఎవరైనా వెంటాడి అక్కడికి వచ్చిన తర్వాత రాజానగరం నియోజకవర్గానికి అతన్ని యాక్సిడెంట్కి గురి చేశారా అనేటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. పోస్ట్ మార్టం అయితే చేశారు. తలకి గాయమైందని చెప్పి తేల్చారు పోలీసులు పోస్ట్ మార్టంలో. రాజమహేంద్రవరం నుంచి భౌతిక గాయాన్ని హైదరాబాద్కి తీసుకొస్తున్నారు. క్రైస్తవులందరూ కూడా బాధాతప్త హృదయంతో ఉన్నారు. కేఏపాల్తో పాటు అనేక మంది క్రైస్తవ సమాజంలో ఉండేటువంటి వాళ్ళు ప్రవీణ్ పాస్టర్ మరణం గురించే మాట్లాడుకుంటున్నారు, ఏ ఇద్దరు కలిసినప్పటికీ కూడా. అయితే యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్గా దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల జర్నలిజంలో ఈ పాస్టర్స్ హత్యలు నేను చూశాను, నేను రిపోర్ట్ చేశాను, ఎలా జరిగినాయి ఏంటి అనే దాని మీద. నాకు గుర్తున్నంతవరకు గుంటూరులో నేను చాలా కాలం అక్కడ పనిచేశాను. అక్కడ ఇవాంజలిస్టులు, క్యాథలిక్ చర్చిలు రెండు ఉంటాయి. వీళ్ళిద్దరి మధ్య, ఇవాంజలిస్టులు క్యాథలిస్టుల మధ్య ఎప్పుడు కూడా కొంత ఘర్షణ వాతావరణం ఉండేది. ప్లస్ ఆ చర్చిలకు సంబంధించినటువంటి ఆస్తులు చాలా ఖరీదైనవి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. రాజమండ్రి ఏరియాలో కానీ లేదంటే గుంటూరు ఏరియాలో కానీ ఖరీదైనటువంటి ఆస్తులు ఉన్నాయి. అవి ఈ పాస్టర్ల ఆధీనంలో ఉంటూ ఉంటాయి.
వాళ్ళ తదనంతరం ఎవరో ఆశిస్తూ ఉంటారు. ఆ క్రమంలో కొన్ని కొన్ని మర్డర్స్ జరిగాయి. ఈవెన్ గుంటూరులో నేనున్నప్పుడే రెండు మర్డర్లు జరిగాయి. ఇమ్మాన్యుయల్ అని చెప్పి ఒక పాస్టర్ని చర్చిలోనే మర్డర్ చేశారు. చర్చిలోనే మర్డర్ చేసి వెళ్ళిపోయారు. తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ ఏం జరిగి జరిగిందంటే, ఏం తేలిందంటే కేవలం ఆ చర్చికు ఉన్నటువంటి ఆస్తుల పైన ఆధిపత్యం కోసం జరిగినటువంటి మర్డర్గా తేలింది. బహుశా ఆ కోణం నుంచి ఆలోచిస్తే మరి ప్రవీణ్ అంతర్జాతీయ మత ప్రసంగికుడు, ఆయన అంతర్జాతీయ లెవెల్లో సువార్తలు వినిపిస్తూ ఉంటారు. మరి పాపులర్గా ఉండేటువంటి పాస్టరు, మరి ఆయనకు సంబంధించినటువంటి నిధులు లేదంటే ఆస్తులు వాటి గురించి ఏమైనా ఇలాంటి దారుణానికి పాల్పడి ఉంటారా అనేది తేలాల్సి ఉంది. ప్రస్తుతానికైతే పోలీసులు దీన్ని అనుమానాస్పద స్థితిలో జరిగినటువంటి సంఘటనగా నమోదు చేశారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి వెళ్తున్నారు. దానికి సంబంధించి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి అసలు ఎలా జరిగింది ఏంటి అనేది తేల్చబోతున్నారు. ఇక మన నెట్జెన్స్ వాళ్ళు పెట్టినటువంటి కామెంట్స్లో ఎక్కువగా పొలిటికల్ కోణం ఏమైనా ఉంటుందా అనేది వ్యక్తం చేశారు. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో చర్చి ఫాదర్లు రాజకీయం యొక్క ప్రభావం అనే దాని మీద కొంత బాగా నడిచింది ప్రచారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చర్చి ఫాదర్లు అందరూ కూడా అక్కడికి వచ్చేటువంటి క్రిస్టియన్ అభిమానుల్ని ఎటువైపు తిప్ తిప్పారు అనేది అందరికీ తెలుసు. బ్రదర్ అనిల్ లీడ్ చేశారు. బ్రదర్ అనిలే ఒకనొక మూమెంట్లో చెప్పారు, చర్చి ఫాదర్లు లేకపోతే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిండేదా అనే విషయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. సో బ్రదర్ అనిల్ ఆంధ్రప్రదేశ్లో ఉండే చర్చి ఫాదర్లు అందరితో కూడా సమావేశాలు నిర్వహించి అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి సర్వశక్తులు ఒడ్డారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇదే బ్రదర్ అనిల్ గారు ఆయా చర్చిల్లో ఉండేటువంటి ఫాదర్స్ తోటి సమావేశాలు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అనేటువంటి ఒక ప్రయత్నం కూడా చేశారు. ఆ సందర్భంగా ఎక్కువగా ఆయన రాజమండ్రి ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు. అలాగే అమలాపురం, అదే ఉభయ ఉభయ గోదావరి జిల్లాలు, గుంటూరు, రాయలసీమ, ఇలా అన్ని చాలా ప్రాంతాల్లో కూడా ఆయన పర్యటించారు. పర్యటించి చర్చి ఫాదర్లను అందరినీ కూడా గ్యాదర్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి దించాలి అనేటువంటి ప్రయత్నం చేశారు. అది ఆల్రెడీ అన్ని న్యూస్లో కూడా అప్పుడు వచ్చింది. అందుకే ఈ చర్చి ఫాదర్స్ వ్యవహారం రాజకీయాలకు అతీతంగా మనం చూడటానికి లేదు.
ఈ మర్డర్ లేదంటే ఇది రోడ్డు ప్రమాదమా అని తేలాలంటే రాజకీయ కోణం నుంచి కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రాజకీయాలతోటి మతాలు ముడిపడి ఉన్నాయి. ఇప్పుడు హిందూ మతానికి సంబంధించిందేమో బీజేపీ అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఏమో ఎక్కువగా అటు కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది అనేది, లేదు ప్రాంతీయ పార్టీకి ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో. సో కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఈ ఇన్సిడెంట్ను మనం చూడటానికి అవకాశం ఉందా అని అంటే నెట్జన్లు చెప్తున్న దాని ప్రకారం రాజకీయ కోణం నుంచి కూడా ఆలోచించాలి. మరి రాజకీయ కోణం నుంచి ఆలోచించినప్పుడు ఈ దారుణానికి ఎవరు పాల్పడి ఉండొచ్చు ఒకవేళ అది కనుక రోడ్డు ప్రమాదం కాకపోతే అని అనుకుంటే, ఒకటి ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారం అన్నా అయి ఉండాలి. ఎక్కువగా ఆస్తులకు సంబంధించింది ఉంటుంది. ఎందుకంటే కేఏ పాల్ మనం ఉదా ఉదాహరణగా తీసుకోవచ్చు. ఆయన ప్రపంచ ఆయన మత ప్రబోధకుడు, శాంతి దూత. ఆ అలాంటి ఆయన పీస్ మిషన్ని క్లోజ్ చేసేసారు. ఎవరు క్లోజ్ చేశారు ఏంటి అనేది కేఏ పాల్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు. సో ఎప్పుడు అలాంటివే ఉంటాయి, ఆర్థికపరమైనటువంటి ఇష్యూసే ఉంటాయి ఈ చర్చ్ ఫాదర్స్ మధ్య. మరి పొలిటికల్ ఇష్యూ వచ్చినప్పుడు ఒకవేళ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనుకుంటే ఎవరు ఇలాంటి దారుణానికి ఒడిగట్టేటువంటి అవకాశం ఉంది అని అంటే ఆ సమాజంలో ఉండేటువంటి, ఆ సమాజంలో అంతర్గతంగా ఉండేటువంటి ఫుల్ పాలిటిక్స్, లేదంటే రాజకీయ పార్టీలకి అలైడ్ అయినటువంటి వ్యవహారం ఉండి ఉంటుంది. సో కాబట్టి ఏ పార్టీకి సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అనేది నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఒకవేళ ఉంటే అది మీరే తెలుసుకోవచ్చు. అది కూడా రాజానగరంలో జరిగింది. అది రాజానగరంలో ఎక్కువగా అక్కడ బలంగా ఉంటుంది క్రిస్టియానిటీ. సో కాబట్టి ఒకవేళ రాజకీయ కోణం నుంచి ఆలోచిస్తే ఎందుకు జరిగి ఉంటుంది, ఏ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్పవసరం లేదు నేను. మరి ఇన్వెస్టిగేషన్లో అది తేల్చాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది, దాని నిజానిజాలను తేల్చండి అని చెప్పేసి. మరి నిజాలను తేలిస్తే కనుక రాజకీయ ప్రమేయం ఉందా దాంట్లో, లేదంటే ఆర్థిక కోణంలో నుంచి ఏమన్నా ఇలాంటి సంఘటన జరిగిందా, లేదంటే రోడ్డు ప్రమాదమే జరిగిందా అనేది సమీప భవిష్యత్తులో తేలబోతుంది పోలీసుల ఇన్వెస్టిగేషన్లో. అప్పటి వరకు ఇలాంటి ఊహాగానాలు రావడం అనేది కామను. నెట్జెన్స్ వ్యక్తం చేసిన దాని ప్రకారం కామెంట్స్లో గతంలో చేసిన ఇంటర్ వీడియోలో పొలిటికల్ కోణాన్ని కూడా చూడొచ్చు. దీంట్లో చూడడంలో ఎలాంటి అభ్యంతరం ఉండకపోవచ్చు. మరి పొలిటికల్ కోణం నుంచి చూస్తే దీని వెనుక ఎవరున్నారని మీరు భావిస్తున్నారు? Thank you.